ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. తన ఎదురుగుండా ప్రత్యక్షమైనటువంటి శ్రీమన్నారాయణుని చూసి ధ్రువుడు అనేక రకములైనటువంటి స్తోత్రాలను చేశాడు. బ్రహ్మాండమైనటువంటి స్తోత్రాన్ని చేశాడు. నమో దైత్య మహారణ్య దావవంధ్యుస్వరూపిణే దైత్యధ్రువకుఠారాయ నమస్తే శాంగపాణయే. నమః కౌమోదకీ వ్యగ్రకరాగ్రాయ గదాధర మహాధనుజనాశాయ నమో నందకధారిణే అని ఆ దామోదరుడికి సంబంధించినటువంటి స్వరూపాన్ని చూస్తూ అలా నమస్కారం చేస్తున్నాడు. దామోదర హృషీకేశ గోవిందాచ్యుత మాధవ ఉపేంద్ర కైటభారారే మధువంత అధోక్షజ నారాయణ నరకహారిణే పాపహారిణీ పావనాయ నమస్తుభ్యం హరయే శౌరయే నమః. అనంతాయ నమస్తుభ్యం అనంతశయనాయ చ రుక్మిణీపతయే తుభ్యం రుక్మీ ప్రమథనాయ చ అని అంటూ శ్రీమన్నారాయణుడి యొక్క ఆ విభూతులన్నింటినీ కూడా వర్ణించాడు తన స్తోత్రంలో. ధాతూనాం హాటకమసి స్ఫటికశ్చౌపలేష్వతి నీలోత్పలం ప్రసూనేషు వృక్షేషు తులసీ భవాన్ అని ఆయన ఏ ఏ రూపాల్లో, ఏ ఏ ధాతువుల్లో, ఏ ఏ వృక్షాల్లో మొత్తం జగత్తంతా ఎలా నిండి ఉంటాడో వర్ణించాడు. వర్ణించి చక్రధారి శ్రీపతి, వరాహ రూపంలో భూమిని రక్షించావు, నరకాన్ని హరించేటటువంటి నారాయణుడివి నువ్వు. హరి శౌరి అనంతశయన రుక్మిణీపతే పుండరీకాక్ష జయస్వరూప బలియజ్ఞహర్త వరప్రదాత నీకు అనంతకోటి ప్రణామములు. వేల కొలది కన్నులు, వేల కొలది పాదాలు, వేల కొలది ఆకారాలు ధరించి ఉన్నటువంటి యజ్ఞపురుషుడివి నువ్వు. భూమిని ధరించి ఉద్ధరించావు. కమలాకాంత, కమలహస్త, కౌస్తుభవక్షస్థలుడమైనటువంటి నీకు సహస్ర నమస్కారములు. వేద వేదాంగ వేద్య వాసుదేవ పద్మనాభ దేవకీనందన పాంచజన్యధర వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ దామోదర హృషీకేశ వైకుంఠవాస అండజ స్వేదజ ఉద్భజ జరాయుజ రూప. నువ్వు గ్రహాలలో సూర్యుడివి, దేవతలలో దేవేంద్రుడివి, సముద్రాలలో పాలసముద్రానివి, గోవులలో కామధేనువివి, లోహములలో బంగారానివి, రాళ్లల్లో స్ఫటికం, పూలలో నల్లతామర, వృక్షములలో తులసి, శిలలలో సాలగ్రామం, ముక్తిక్షేత్రమైన కాశీవి నువ్వే, తీర్థములలో ప్రయాగవి నువ్వు, రంగులలో తెలుపు, మానవులలో బ్రాహ్మణుడవు, పక్షులలో గరుత్మంతుడవు, యజ్ఞంలో సోమరసం, ఇంద్రియాలలో మనస్సువి, అన్నీ ఇచ్చే వాటిలో కాశీ విశ్వేశ్వరుడివి నువ్వే తల్లి, నువ్వే తండ్రి, నువ్వే దైవం. నీకోసం ఖర్చు పెట్టేదే దానం మహా మహావిష్ణు. నీ సేవలో గడిపిందే కాలం. నీవు ఎంతకాలం మా హృదయంలో ఉంటావో అంతకాలమే మా జీవితం మహానుభావ. నీకంటే వేరే ధర్మం, నీకంటే వేరే దానం, నీకంటే వేరే కామం లేవు. నిన్ను స్మరించకుండా ఉండడం కంటే హాని లేదు, నిన్ను స్మరించకుండా ఉండడం కంటే ఆపద లేదు, నిన్ను స్మరించకుండా ఉండడం కంటే దురదృష్టం లేదు. తెలిసి కానీ తెలియక కానీ హరి అంటే చాలు పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. హరియను రెండక్షరములు హరించును పాతకములు అని ఎంతో ఆర్తిగా మనసారా ధ్రువుడు శ్రీ మహావిష్ణువుని స్తుతించాడు. ధ్రువుడి శ్లో శ్లోకాలన్నీ కూడా మనం చెప్పుకోలేకపోయినా ఈ క్రింది ఒక్క శ్లోకాన్ని మాత్రం అందరూ ఒక్కసారి చెప్పుకోండి. గోవిందం పరమానందం ముకుందం మధుసూదనం త్యక్చాన్యం నైవ జానామి న భజామి స్మరామి చ. ఎంత విశ్వాసమండి ధ్రువుడికి నిజంగాను. ఒకవేళ నేను పూజంటూ చేస్తే గోవిందుడిని, పరమానందకందుడైనటువంటి ఆ ముకుందుణ్ణి, మాధవుణ్ణి, మధు అనే పేరుగల రాక్షసుణ్ణి సూదనం చేసినటువంటి మధుసూదనుణ్ణి మాత్రమే స్మరిస్తాను. ఆయనను వదిలిపెట్టి నైవ జానామి, ఏమయ్యా శంకరుడున్నాడు అంటే శంకరుడెవడో నాకు తెలియదయ్యా, శివుడెవడో నాకు తెలియదయ్యా, మరి నీకు తెలిసిందెవరు? గోవిందం పరమానందం ముకుందం మధుసూదనం. పరమాద్భుతమైనటువంటి ఈ శ్లోకాన్ని విన్నటువంటి విష్ణు భగవానుడు ప్రసన్నమయ్యాడు. ధ్రువ, సంతోషించానురా, నేను చాలా ఆలస్యంగా నీ దగ్గరికి వచ్చినందుకు కించిత్ బాధపడుతున్నాను రా. నేను ఈ లోకాలన్నింటితోటి అనుసంధానం కలిగినటువంటి నేను ఒక లోకాన్ని నీ గురించి సృష్టిస్తామనుకుంటున్నాను. దాన్ని ధ్రువలోకం అనేటటువంటి పేరుతో పిలుస్తారు. నువ్వు నువ్వు అడగకుండానే నీకేం వరం కావాలిరా అని నేనెందుకు అడగలేదో తెలుసా? అలా అడిగేనే అనుకో, నువ్వేం వరం కోరుకుంటావు, చిన్నపిల్లాడివి కదా, అందుకని నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? మీ నాన్నగారి తొడ మీద కూర్చునే అదృష్టం గురించి నువ్వు వచ్చావు. అందువల్ల రే ధ్రువ, నీకేం వరం కావాలిరా కోరుకోరా అని నేను అడిగితే మా నాన్నగారి తొడ మీద కూర్చుంటాను అని నువ్వు కోరుకుంటావు. రేపొద్దున లోకంలో అందరూ ఏమయ్యా నారాయణమూర్తి, ఏమయ్యా నారాయణమూర్తి ప్రత్యక్షమైతే ఏం వరం కోరుకున్నావురా అని అడిగితే మా నాన్నగారి తొడ మీద కూర్చునే వరం కోరుకున్నాను అంటే లోకులు నిన్ను పరిహరిస్తారు, హేళన చేస్తారు. దానివల్ల నీతో పాటు నాకు అవమానమేరా. అందుకని ప్రత్యేకంగా నీ కోసం ఒక లోకాన్ని ఏర్పాటు చేస్తున్నాను, దాన్ని ధ్రువలోకం అని పిలుస్తారు. నీవు చేసినటువంటి ఈ స్తోత్రం ఎవరైతే చదువుకుంటూ ఉంటారో, లేకపోతే ఎవరైతే కనీసం ఒక్కసారైనా వింటారో వారు బ్రహ్మహత్యాది మహాపాపాలు చేసినటువంటి వాళ్ళు కూడా ఆ పాపాల నుంచి విముక్తి పొందుతారు అని ఆ ఆ ధ్రువుడు చేసినటువంటి ఆ స్తోత్రానికి కూడా మంచి సత్ఫలితాన్నిచ్చి శ్రీహరి నిజానికి అంతర్ధానమై వెళ్ళిపోవాలి. తపస్సు చేసినప్పుడు భక్తుల దగ్గరికి భగవంతుడు వచ్చి వాళ్ళు కోరినటువంటి వరాలు ఇచ్చి అంతర్ధానం అయిపోతారు. కానీ శ్రీహరి అన్నారు, నీకు ఇక్కడ వరాన్నిచ్చి ఇక్కడ నుంచి సరాసరి కాశీకి వెళ్ళాలని నేను అనుకుంటున్నానురా. కాశీలో మోక్షకారకుడైనటువంటి విశ్వేశ్వరుడున్నాడు. ఆ విశ్వనాథుడు మరణ సమయంలో ప్రాణులకు చెవియందు కర్మ నిర్మూలనా సమర్థమైనటువంటి తారక మంత్రాన్ని ఉపదేశిస్తూ ఉంటాడు. ఆనందకాననం పరమానందానికి స్థానం, ముక్తి క్షేత్రం. ఆనందకాననాన్ని విడిచిపెట్టి ఇంకా ఎక్కడైనా సరే నివసించేటటువంటి వాడికి సుఖం ఎక్కడుంటుంది? అన్యత్రా నిష్కంటకమైనటువంటి రాజ్యం కంటే కూడా కాశీలో నివసించేటటువంటి చండాలురు నివసించేటటువంటి వీధులలో మట్టి పాత్ర పట్టుకుని భిక్షాటన చేయడం శ్రేయస్కరం. నేను ప్రతిరోజు వైకుంఠం నుంచి కాశీకి వచ్చి నియమంగా విశ్వనాథుణ్ణి నేను అర్చిస్తూ ఉంటాను. ఆ విశ్వేశ్వరుణ్ణి నా నేత్ర పద్మాలతో ఈ రెండు కళ్ళు పద్మాల కింద చేసుకుని నేను ఆ విశ్వేశ్వరుణ్ణి అర్చించి ఆ విశ్వేశ్వరుడి యొక్క దయతో నేను సుదర్శన చక్రాన్ని పొందాను. ఆ సుదర్శన చక్రమే భూతగణాల నుంచి ఈరోజు నిన్ను రక్షించింది.
అని కాశీ గురించి ఎన్నో చెప్పినటువంటి శ్రీ మహావిష్ణువు, రాయ్ నాయన, ఎప్పుడైనా నువ్వు కాశీని చూసావుట్రా అని అడిగాడు. స్వామి చూడలేదండి. అయితే రారా అని తాను వెళుతున్నటువంటి ఆ కాశీనగరానికి గరుత్మంతుడిపైన తనతో పాటుగా కూర్చోబెట్టుకుని కాశీక్షేత్రానికి తీసుకెళ్ళాడు శ్రీ మహావిష్ణువు. ధ్రువుడిని తనతో పాటుగా తన గరుత్మంత వాహనం మీద కూర్చోబెట్టి కాశీకి శ్రీ మహావిష్ణువు తీసుకెళ్తున్నాడు అనేటటువంటి ఈ ఘట్టం దగ్గర ఈరోజు మనం కథాభాగాన్ని ముగించుకుందాం. భక్త మహాశీలరా, రేపటి కథాభాగం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.